అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్, నబియ్యినా వఖాయిదినా ముహమ్మదిన్ వఅలా ఆలిహి వసహబిహి వమన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. ولا تهنوا ولا تحزنوا وأنتم الأعلون إن كنتم مؤمنين. إن يمسسكم قرح فقد مس القوم قرح مثله وتلك الأيام نداولها بين الناس وليعلم الله الذين آمنوا ويتخذ منكم شهداء والله لا يحب الظالمين. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృప అనుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వ ఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, నేటి మన అంశం బద్ర్ మరియు ఉహుద్ సంగ్రామాలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి ఈ కలయికను కలిసి కూర్చొని వినడాన్ని, అనడాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరించి ఆమోద ముద్రను వెయ్యాలని మనఃపూర్వకంగా వేడుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని వెనుక ఉండి నడిపిస్తున్న నిర్వహణకర్తలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారందరినీ చల్లగా దీవించాలని వేడుకుంటున్నాను. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వలా తహిను వలా తహజను వ అంతుముల్ అఅలౌన ఇన్ కుంతుం ముఅమినీన్. విశ్వాసులారా, బాధపడకండి, ఖేద చెందకండి, అధైర్యంతో కృంగిపోకండి. మీరు నిజమైన విశ్వాసులే అయితే చివరికి మీరే విజయం సాధిస్తారు. సత్య సత్యాల సమరంలో మీరే కాదు, వారు కూడా దెబ్బతిన్నారు. ఆ మాత్రానికే ధైర్యం కోల్పోవడమా? ఇవన్నీ మేము ప్రజల మధ్య తిప్పే కాలపు మిట్టపల్లాలు మాత్రమే. ఆయన మీలో నిజమైన విశ్వాసులెవరో పరీక్షించడానికి, కొందరిని సత్యానికి సాక్షులుగా చెయ్యడానికి ఈ విధంగా చేశాడు. అల్లాహ్ దుర్మార్గుల్ని ఎన్నటికీ ప్రేమించడు. ఆయన ఇలాంటి పరీక్ష ద్వారా నిజమైన విశ్వాసులు ఎవరు ఏరివేసి అవిశ్వాసుల్ని అణచివేయదలిచాడు.
ఏమిటి, మీరు ఇట్టే స్వర్గంలో ప్రవేశ ప్రవేశిస్తామని అనుకుంటున్నారా? మీలో దైవ మార్గంలో పోరాడే వారిని అల్లాహ్ ఇంకా సరిగా పరీక్షించనే లేదు. వారు ఏ మేరకు సహనం వహించి ధ్యేయ పథంలో స్థిరంగా ఉంటారో ఆయన చూడదలిచాడు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నారు. అభిమాన మిత్రులారా, సృష్టిలో మనిషి ప్రత్యేకమే కాదు, సర్వోన్నతుడు కూడా, సృష్టి శ్రేష్ఠుడు కూడా. సహనం, ధైర్యం, తేరుకునే గుణం లాంటి వాటితో ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కోగల సామర్థ్యం మనిషి సొంతం. దానికి కారణం అతని ఆలోచన శక్తి. ఆలోచన, మాట, పని, ఈ మూడింటిలో ఆలోచన మహాశక్తివంతమైనది. మిగతా రెండింటి కన్నా ముందు ఇది పుడుతుంది. దానివల్ల విజయం రెండుసార్లు ప్రాప్తిస్తుంది. ఒకటి మనసులో, రెండవది వాస్తవ రూపంలో. ఆలోచన ఎవరి మనసులో పుట్టింది అనేది ముఖ్యం కాదు, దాని శక్తి లక్ష్యాన్ని వెతుకుతుంది. అందుకే మనం ఏదైనా సంకల్పించే ముందు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆశీర్వాదాన్ని కోరుకుంటాం. స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సైతం సెలవిచ్చిన మాట ఇన్నమల్ అమాలు బిన్నియాత్, నిశ్చయంగా కర్మలన్నీ సంకల్పాలపై ఆధారపడి ఉన్నాయి. కనుక పెద్దలు ఒక విషయం చెప్తారు, అదేమిటంటే సంతోషమే సగం బలమని. మనం ఈ సందర్భంగా మరో విషయం గ్రహించాలి, అదేమిటంటే సత్సంకల్పమే సగం బలం అన్నది. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే సానుకూలమైన ఆలోచన సంక్షేమానికి, విజయానికి అవసరమైన శక్తినిస్తాయి, ఒత్తిళ్లను తగ్గిస్తాయి, మంచి హార్మోన్లను విడుదల చేసి శారీరక మానసిక ఆరోగ్యాలకు దోహదం చేస్తాయి. ప్రతికూలమైన ఆలోచనలు అనారోగ్యం పాలు చేస్తాయని శాస్త్రీయంగా రుజువైన మాట. అభిమాన మిత్రులారా, అందుకే గొప్పగా ఆలోచించాలి, పెద్ద పెద్ద కలలు కనాలని. అందుకు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అడుగు జాడగా ఎంచుకోవాలని మనం మన పిల్లలను ప్రోత్సహించాలి. స్వయంగా మనం కూడా ప్రేరేపితం అవ్వాలి.
ఉన్నత లక్ష్యాల లక్ష్యాలను వారి మనసులో మనం బలంగా నాటాలి. ఉత్తమ ఆశయాన్ని వారికి ఉద్బోధించి ఉన్నత శిఖరాలను అధిరోహించేలా వారిని తీర్చిదిద్దాలి. ఈ విషయంలో సైతం మహోన్నత శీల శిఖరాగ్రం మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదర్శ జీవితమే అన్న యథార్థాన్ని వారికి మనం ఎరుకపరచాలి. మనిషిలో కరుణ గుణమే కాదు, అవసరమైనప్పుడు రౌద్ర గుణం కూడా ఉండేలా వారికి మనం తర్ఫీదు ఇవ్వాలి. అభిమానమిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రపంచంలో అల్లాహ్ మార్గదర్శకత్వానికి, బోధనలకు సాక్షులు, పుణ్యాత్ములకు సాఫల్య శుభవార్త అందించేవారు. ఇంకా ఆ మార్గాన్ని అవలంబించని ఎవరైతే మార్గం తప్పిన ప్రజలున్నారో వారిని హెచ్చరించేవారు. రుజుమార్గం నుండి తప్పిపోయిన వారిని అల్లాహ్ మార్గం వైపునకు ఆహ్వానించే సందేశహరులు. ఆయన స్వయంగా వెలుగు వెలిగే దీపం వంటి వారు. ఆయన స్వయంగా వేల కొలది దీపాలను వెలిగించిన వారు. అభిమాన మిత్రులారా, ఈరోజు మనం గమనించినట్లయితే నూట ఎనభై కోట్ల మంది ప్రజలతో అల్హమ్దుల్లా ముస్లిం సమాజం అనేది విరాజిల్లుతూ ఉంది. ఇక నూట ఎనభై కోట్ల మంది ప్రజల పేర్లు మనకు తెలియవు కదండి. అయితే వారందరికీ తెలిసిన ఒకే ఒక్క పేరు ఉందండి, అదే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ ఒక్క ప్రాణం కోసం ఆ నూట ఎనభై కోట్ల గుండెలు కొట్టుకుంటున్నాయి, కొట్టుకోవడం ఆపేయడానికి సిద్ధంగా కూడా ఉన్నాయి. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ స్థాయిలో మానవ హృదయాల్ని ఆయన ప్రభావితం చేశారో, ఏ స్థాయి ఆయన హృదయాల విజేత మనకు ఇట్టే అనేది అర్థమైపోతుంది. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే దైవ ప్రవక్తలందరూ నిజంగా వారు సాక్షులే. అయితే మనం గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే దైవ ప్రవక్తల్లో కొందరు సాక్షులుగా వచ్చారు. ఉదాహరణకు ప్రవక్త యాకూబ్ అలైహిస్సలాం, ఇసాక్ అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం. మరికొందరు శుభవార్తనిచ్చేవారుగా వచ్చారు. ఉదాహరణకు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాం. మరికొంతమంది హెచ్చరించేవారుగా వచ్చారు. ప్రవక్త నూహ్ అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, హూద్ అలైహిస్సలాం, షుఐబ్ అలైహిస్సలాం. మరికొందరు సందేశహరులుగా వచ్చారు. ఉదాహరణకు హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం, యూనుస్ అలైహిస్సలాం.
గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ సలక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకే ఒక్క వ్యక్తిలో నిబిడీకృతమయ్యాయి. ఆయన ఎవరు అంటే ఆయనే మనందరి ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇదేదో నేను చెప్తున్న మాట కాదండి, స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట. అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్నాడు, యా అయ్యుహన్ నబీ ఇన్నా అర్సల్నాక షాహిదం వ ముబష్షిరం వ నజీరా వ దాఇయన్ ఇలల్లాహి బిఇజ్నిహి వ సిరాజం మునీర్. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నిన్ను సాక్షిగా, శుభవార్త ఇచ్చేవానిగా, హెచ్చరించేవానిగా, అల్లాహ్ అనుమతితో ఆయన వైపునకు పిలిచేవానిగా, ప్రకాశించే దీపంగా చేసి పంపాము అని స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం అనేది పరిపూర్ణమైనది. ఒక మానవుని చరిత్ర శాశ్వతంగా ఆదర్శవంతం కావాలంటే అతని జీవిత రంగాలన్నీ, జీవిత అంగాలన్నీ ప్రజల కళ్ళ ముందర ఉండాలి. అతని జీవితానికి సంబంధించిన ఏ అంగం కానీ, ఏ రంగం కానీ, ఏ ఆచరణ కానీ రహస్యంగా తెలియకుండా ఉండకూడదు. అలా మనం ప్రపంచ యొక్క చరిత్రను తిరిగేసినట్లయితే నిజంగా చరిత్ర నేపథ్యం కలిగిన మహాత్ములు చాలా తక్కువ మంది కనబడతారు. ఆ ఉన్న వ్యక్తుల్లో కూడా పరిపూర్ణమైన జీవిత కోణాల యొక్క సమాచారం కలిగిన వ్యక్తులు మనకు అసలు అగుపడనే అగుపడరు. కేవలం కేవలం ఈ విషయంలో మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాత్రమే మనకు అగ్గుపడతారు. కనుక అభిమానం ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జననము గాని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యవ్వనము గాని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూర్చోవడం గాని, పడుకోవడం గాని, మేల్కోవడం గాని, వివాహం గాని, భార్య బిడ్డలు గాని, మిత్రులు గాని, బంధువులు గాని, అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థనల్లో నమాజు గాని, ఉపవాసాలు గాని, హజ్ కానీ, రాత్రి ప్రార్థనలు గాని, అలాగే ప్రజలతో చేసుకున్న సంబంధాలు గాని, అలాగే శత్రు మూకలతో చేసిన యుద్ధాలు గాని, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క శుచి శుభ్రతలు, తినడం, త్రాగడం, నవ్వడం, ఏడవడం, వస్త్రధారణ, అలాగే నడవడం, అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హాస్యం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి క్రోధం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దయా, కరుణ, ఇలా ఒకటి కాదు సోదరులారా, జీవితానికి సంబంధించిన ప్రతి కోణం అనేది తెరిచిన పుస్తకంలా మన ముందర ఉంది అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితానికి మించిన పరిపూర్ణమైన ఆదర్శం అనేది మరొక్కటి లేదు. కనుక ఇక్కడ నేను కేవలం షమాయిలే తిర్మిజీలో కొన్ని అధ్యాయాలు ఉన్నాయి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వ్యక్తిత్వాన్ని సూచించేవి. వాటిని ముక్తసరిగా ప్రస్తావించి ఇన్షాల్లాహ్ మన అసలు అంశంలోకి మనం వెళదాం. అభిమాన మిత్రులారా, ఇక్కడ వాటిని నేను ప్రస్తావిస్తూ కేవలం ఆ పేర్లు మాత్రమే చెప్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రూపురేఖలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెంట్రుకలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అలాగే పండిన వెంట్రుకలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దీవెన, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సువాసన పూసుకోవడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సుర్మా పూసుకోవడం, ప్రవక్త సల్లల్లాహు వారి దుస్తులు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవన విధానం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మేజర్లు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాళ్లను శుభ్రపరిచే విధానం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉంగరం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కరవాలం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కవచం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క తలపాగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పైజామా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వేగం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముఖంపై వస్త్రం కప్పుకోవడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సభ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి తలగడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి భోజనం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి రొట్టె, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కూరలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వుజూ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి భోజనానికి ముందు, భోజనం తర్వాత, ఇలా అనేక సందర్భాల్లో ఆయన చదివిన యొక్క దుఆలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపయోగించిన యొక్క ఆ పాదరక్షలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పళ్లకు సంబంధించిన సమాచారం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పానీయాలు, ఇలా మన చెప్పుకుంటూ పోతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ పఠించే విధానం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏడ్చిన సందర్భాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నవ్విన సందర్భాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలిగిన సందర్భాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆగ్రహించిన సందర్భాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మన్నించిన సందర్భాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వినయ వినమ్రతలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సద్గుణాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేర్లు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవన స్థితి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరణ యొక్క సంవత్సరములో ఆయన వయసు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మరణ ఘడియల్లో సంభవించిన సంఘటనలు, ఇలా చెప్పుకుంటూ పోతే అభిమాన మిత్రులరా మన శ్వాస ఆగిపోతుందేమో గాని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఘనకీర్తి అనేది ఆగదు. అంతటి మహోన్నతమైన కీర్తిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కేవలం కేవలం మనందరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మాత్రమే ప్రసాదించాడు. కనుక వల వరఫఅనా లక జిక్రక అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వయంగా ఖురాన్లో అల్లాహ్ పేర్కొనడం జరిగింది. కనుక అజాను రూపేణ ప్రతి క్షణం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మహోన్నతమైన నామం అనేది అల్లాహ్ నామం తర్వాత ప్రపంచ వ్యాప్తంగా మారు మోగుతూనే ఉంటుంది. ఇది ప్రళయ ఘడియ వచ్చేంత వరకు సాగుతుంది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అభిమాన మిత్రులారా, ఇది మనకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల ఉన్న ఒక అభిమానానికి ఒక మచ్చు తునకగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఇక